హలో గాయ్స్, మళ్ళీ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకొక కొత్త హార్వెస్ట్తో మీ ముందుకైతే వచ్చేసాను. లాస్ట్ టైం అయితే నేను గోంగూర, తోటకూర ఇవి హార్వెస్ట్ చేశాను అని చెప్పి వ్లాగ్ అయితే చేశాను కదా. ఈసారి అయితే మేము చుక్కకూరనైతే హార్వెస్ట్ చేస్తున్నామండి. చూడండి ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో. మేమైతే ఆకుకూరలు అయితే అస్సలు బయట నుంచి అయితే అస్సలు తెచ్చుకోవట్లేదు. ఇంట్లోనే చాలా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు కోసుకొని అయితే తింటున్నాము. మనం ఎంత కోసి నీళ్ళు ఎంత చక్కగా పెడితే మళ్ళీ అలాగే వచ్చేస్తుంది. ఇది ఫుల్గా కట్ చేసేయకుండా కొమ్మల్ని కట్ చేసామంటే మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అయితే వస్తాయండి. చూడండి మా మమ్మీ ఎలా కట్ చేస్తున్నారో చుక్కకూరని. ఈ రకంగా కట్ చేసుకుంటే మనకి కింద నుంచి మళ్ళీ అయితే చుక్కకూర అయితే పెరుగుతుంది ఆ కొమ్మల నుంచి. ఇవాళ మొత్తం మేము హార్వెస్ట్ చేసిన చుక్కకూర అయితే ఇదేనండి. చూడండి మాకు ఎంత చుక్కకూర అయితే వచ్చిందో. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో నెక్స్ట్ ఇంకేమి హార్వెస్ట్ చేస్తామనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూద్దామండి. బాయ్ ఫ్రెండ్, లైక్ చేయడం మర్చిపోకండి.